మంగళ షాపులు గాని ఎదుగుదల పెద్దగా ఉండదు.
ఉమ్.
ఏమై ఉంటది? ఏమన్నా లోపం ఉందా? వాళ్ళకి ఏదన్నా మీ శుభ ఆశీస్సులు ఏమన్నా ఇస్తారా?
చాలా మంచి పాయింట్ చెప్పారండి.
<chuckles> గురుగారు.
ఇప్పుడు నాయి బ్రాహ్మణులు వాళ్ళు మంగళి షాపు అని అన్న నాయి బ్రాహ్మణులు.
యెస్. కరెక్ట్.
మనకేందంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అందరూ సమానులే భగవంతుడికి. భగవంతుడికి అందరూ సమానమైనటువంటి భాగాలే.
అవును.
కాబట్టి నాయి బ్రాహ్మణ్స్ వాళ్ళు, ఈ నాయి బ్రాహ్మణ్స్ వాళ్ళకి నేను ముఖ్యంగా ఈరోజు మీ షో ద్వారా మీ షో ద్వారా ముఖ్యంగా నాయి బ్రాహ్మణ్స్కి, మంగళ షాప్ వాళ్ళకి అందరికీ కూడా పెద్ద చిట్కా చెప్పబోతున్నాను.
బిఎస్ టాక్ షో ద్వారా. హ్మ్. ఓకే.
మంగళవారం రోజు షాప్ మూస్తారు ఎందుకండి?
అవును. <clears throat> మంగళ్యాన్ని కలిసొస్తుందని నాకదే ఇప్పటికీ అర్థం కాలా.
<laughs> అది కాదు కారణం.
<laughs>
మంగళవారం రోజే షాప్ ఎందుకు మూస్తారంటే, మంగళవారం కుజుడిది, వెంట్రుకలు కేతువి, శని శనివాతు రాహు,
ఓకే. ఓకే. ఆహాహా!
కుజుడు అంటే కత్తెర, కత్తెరతో కట్ చేస్తే ఏం కట్ అవుతుంది?
ఆ!
వెంట్రుక.
వెంట్రుక.
మంగళ కేతు రెండు అపోజిట్ అవుతున్నాయి అక్కడ. రెండోది, ఇదే మన నాయి బ్రాహ్మణ్స్ కి ముఖ్య చిట్కా చెప్తున్నా. వీళ్ళు ఎప్పుడైతే కటింగ్ చేసి కింద పడినటువంటి వెంట్రుకలన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పెడితే వాళ్ళకి ఎదుగుదల ఉండదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇది నూటికి నూరు పాలు సత్యం.
ఓకే.
ఎందుకంటే కేతు ఉచ్చ స్థానంలో ఉంటాడు ఒక దగ్గర.
ఓకే.
వాళ్ళ మంగలి షాప్ లో కేతు ఉచ్చ స్థానంలో ఉండేది ఎక్కడండి అంటే మనకు ఎగ్జాక్ట్ గా నార్త్ ఈస్ట్ లో కేతు ఉంటాడు అండ్ కుజుడు వచ్చేసి సౌత్ లో ఉంటాడు. ఎగ్జాక్ట్ గా సౌత్ లో వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు కట్ చేసినటువంటి వెంట్రుకలన్నీ కూడా ఆ సంచిలో నింపి ఆ సౌత్ గోడ దగ్గర వీళ్ళు పెట్టుకున్నారనుకోండి, వీళ్ళకి ఎదుగుదల ఉంటది.
ఓకే. <clears throat>